Welcome to akhilapaksham news. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన కరకంబాడి నీటి సంఘం అధ్యక్షులు కమతం ధనాంజయేలు. గతంలో నీటి సమస్య అధికంగా ఉన్న సమయంలో మాజీ శాసనసభ్యులు, మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి సహాయ సహకారాలతో నీటి ఛానల్ నిర్మించడం జరిగింది. తద్వారా నీటి సమస్య అధిగమించడం జరిగిందని తెలియజేసిన కరకంబాడి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు కమతం ధనాంజయేలు. రెండవసారి నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కరకంబాడి పంచాయతీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. కరకంబాడి ఆయకట్టు చెరువు సమస్యలను శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన సహాయ సహకారాలతో అభివృద్ధి చేసి రైతులకు ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం కమతం ధనాంజనేయులు ప్రసంగించారు.
శ్రీకాళహస్తి ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి గారికి, వాళ్ళ ఫ్యామిలీకి ఉగాది శుభాకాంక్షలు. కరకంబాడు గ్రామ పంచాయతీ ప్రతి ఊరికి ఉండే గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. మండలంలోని ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, ప్రత్యేకించి అధికారులకి, ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. నేను ఆయకట్ చైర్మన్ అయింది 14వ సంవత్సరము, 2014లో అయినప్పుడు మాకు వాటర్ ఛానల్ చాలా ఇబ్బందిగా ఉండింది. మేము ఒక 5 లక్షల వర్క్తో ఛానల్ క్లీన్ చేసాం, ఎస్వి కాలేజీ నుంచి చెరువు వరకు. అలాగే బీర్ ఫ్యాక్టరీ నుంచి మా చెంగారెడ్డిపల్లి నియర్ సప్లై ఛానల్ 25 లక్షలతో వన్ సైడ్ ఛానల్ కట్టించాము. దానివల్ల వాటర్ మాకు ప్రాబ్లం లేకుండా పైర్లకి, ఒకప్పుడు మేము నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం. లాస్ట్లో పండేటప్పుడు ఒక రెండు మూడు తళ్ళకి యాతాం పోసి మోటార్లు పెట్టి చేసుకుంటున్నాము. గోపాలరెడ్డి హయాంలో ఈ 5 లక్షల వర్క్ చేయడం వల్ల మాకు పైరు నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఇప్పుడు కోత కోసేప్పుడు కానీ మాకు కలుజు పారుతా ఉన్నది, ఆ మారైంది. 2019 to 24 YCP ప్రభుత్వం ఈ ఆయకట్టు అనే ఎలక్షన్లే లేకుండా చేశారు. మళ్ళా నేను సెకండ్ టైం ఎన్నికయ్యాను. సెకండ్ టైంలో ఇప్పుడు అదే సప్లై ఛానల్ 8 ఏళ్ళ తర్వాత సప్లై ఛానల్ వాటర్ రాకుండా చాలా ఇబ్బందిగా ఉంటే దానికి సుధీర్ రెడ్డి గారి సహారంతో సప్లై ఛానలు ఈ సెంటర్లో ఈ వాటర్ ఎక్కువైపోయి ఈ కైలు పైరు నాటి నాటి కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే వాటి కోసం సుధీర్ రెడ్డి గారికి సహారంతో దాన్ని వర్క్ చేయాలని, రెండు తూములకి లాక్కులు పెట్టాలని ఉన్నత అధికారులకి చెప్పాలని చూస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై సుధీర్ రెడ్డి.